ల్యాండ్ మొత్తం ఎకరాలు సార్ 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 ఇది మూడు తొంభై ఐదు సెంటర్ ఓకే నేషనల్ కనిగిరి నుండి పోమురు కి నేషనల్ హైవేకి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గరలో పది పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఇది వచ్చేసి బ్లాక్ లో ఇది కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఎకరం తొమ్మిది ఎకరం తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ విలేజ్ అనుకున్నా సార్ ల్యాండ్ విలేజ్ ఆ అనుకోని తార్ రోడ్డు కి ఉండేబుట్టు బిట్టు రోడ్డు విలేజ్ కూడా దగ్గర పర్లేదు దూరంలోనే విలేజ్ దగ్గరలోనే ఉంది రిజిస్ట్రేషన్ ల్యాండ్ అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ ఓకే క్లియర్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సాప్ నెక్స్ట్ సార్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్డు కూడా చుట్టుపక్కల వేసారు రెండు నాలుగు ఇంచు దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ప్లీజ్ ఈ ల్యాండ్ మొత్తం లెక్కలు సార్ ఇది సార్ మూడు ఎకరాల తొంభై ఐదు సెంటర్ సార్ ఈ నేషనల్ హైవే కి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ కి కనిగి నుండి పోమూరుకి నేషనల్ హైవే కి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గరలో పది ఎక్కడ పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఓకే ఇది వచ్చేసి బ్లాక్ సై లో ఇది రేట్ కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఎకరం తొమ్మిది ఎకరం తొమ్మిది ఓకే ఎకరం తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ విలేజ్ ఆనుకో ల్యాండ్ విలేజ్ అనుకుని తార్డుకి రెండు బిట్టు తారోడి విలేజ్ కూడా దగ్గర రెండు పళ్ళ దూరం లోనే విలేజ్ దగ్గరలోనే ఉంది అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ ఓకే డాక్యుమెంట్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సాప్ నెక్స్ట్ సార్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్డు కూడా చుట్టుపక్కల వేసారు రెండు నాలుగు ఇంచు దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ప్లీజ్ ఈ ల్యాండ్ మొత్తం లెక్కలు సార్ ఇది సార్ మూడు ఎకరాల తొంభై ఐదు సెంటర్ సార్ ఓకే ఈ నేషనల్ హైవే కి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ కి కనిగి నుండి పోమురూకి నేషనల్ హైవే కి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గరలో పది ఎక్కడ పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఓకే ఇది వచ్చేసి బ్లాక్ సై లో ఇది రేట్ కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఎగరం తొమ్మిది ఎగ్రౌండ్ తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ విలేజ్ అనుకో సార్ ల్యాండ్ విలేజ్ ఆ అనుకొని తార్ రోడ్డు ఉండే పెట్టు తార్ రోడ్డు విలేజ్ కూడా దగ్గర రెండు పర్లేదు దూరంలోనే విలేజ్ దగ్గరలోనే ఉంది అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ ఓ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ క్లియర్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సాప్ నెక్స్ట్ సార్ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్లు కూడా దుడ్డు పక్కల వేశారు రెండు నాలుగు ఇంచు దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ప్లీజ్ ఈ ల్యాండ్ మొత్తం వెల్లి ఎకరాలు సార్ ఇది సార్ మూడు ఎకరాల తొంభై ఐదు సెంటర్ సార్ ఇది నేషనల్ హైవే కి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ కి కణగిన నుండి పోమూరుకి నేషనల్ హైవే కి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గరలో పది పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఓకే ఇది వచ్చేసి బ్లాక్ స్టైల్ ఇది రేట్ కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఎకరం తొమ్మిది ఎగరం తొమ్మిది ఓకే ఎకరం తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ విలేజ్ అనుకో సార్ ల్యాండ్ విలేజ్ ఆనుకొని తార్ రోడ్డు కి ఉండేబుట్టు తార్ రోడ్డు విలేజ్ కూడా దగ్గర పళ్ళ దూరంలో విలేజ్ దగ్గరలోనే ఉంది రిజిస్ట్రేషన్ అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ ఓకే క్లియర్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సాప్ నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్లు కూడా చుట్టుపక్కల వేసారు రెండు నాలుగు ఇంచు దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ప్లీజ్